Andhra Niagara waterfalls అనమాట ఇప్పుడు మనం చూస్తుంది. అయితే మనకి సీజన్తో సంబంధం లేకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి వాటర్ ఫాల్స్ అనేది బాగుంటుంది అనమాట. సో మనకి ఇక్కడికి ఎలా వెళ్ళాలి అంటే కనుక మనకి మిర్యాలగూడ నుంచి వచ్చేసి మనకి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే మనం సాగర్ నుంచి చూసుకుంటే మనకి పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. మనకి అసలు సీజన్తో సంబంధం లేకుండా మనకి మూడు వందల అరవై రోజులు మనకి వాటర్ ఫాల్స్ అనేది అలా ఉంటుందన్నమాట, బాగుంటుంది. అంటే ఈ గజిబిజి జీవితాలలో ఇప్పుడు బిజీ లైఫ్ స్టైల్లో మనం ఒక వన్ డే అలా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకుంటే కనుక the best choice అని చెప్పొచ్చు. ఈ ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఒకటే కదా, మనం నెక్స్ట్ వీడియో దీని గురించి ఇంకా చాలా డీటెయిల్స్గా తెలుసుకుందాము. కాకపోతే ఫస్ట్ వీడియోలో మనము అసలు ఏంటి ఏందని చూద్దాం అనమాట. ఇక్కడికి మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి per person twenty rupees charge చేస్తారు. మనం ఎంట్రీ నుంచి కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడవాలి నడవాల్సి ఉంటుంది అనమాట. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడు ఫ్యామిలీతో అలా వెళ్తే కనుక, చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్తే కనుక చాలా బాగా స్పెండ్ చేయొచ్చు. కాకపోతే కొంచెం రెనోవేట్ చేస్తున్నారు, అయినా కానీ చాలా బాగుందని చెప్పొచ్చు. మనకి అన్ని వసతులు ఉంటాయి, మనకి లోపల రెస్టారెంట్ ఉంటుంది, సో మనకి వాష్రూమ్స్ ఉంటాయి, ఏ ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. సో మేము రీసెంట్గా నేను వెళ్ళాను అనమాట. నాకు అంటే నాకు ఈ ప్లేస్కి చాలా మెమరీస్ ఉన్నాయి. ఎలా అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను దగ్గర దగ్గరగా ఒక తొమ్మిది పది సార్లు వెళ్ళాను అనమాట ఇక్కడికి. కాకపోతే అప్పుడు మనకి అంత అవగాహన లేకుండే, సో మనం అలా యూట్యూబ్లో అని మన బ్లాగింగ్ లేకుండే. ఇప్పుడు మనం ఏంటంటే మన ద్వారా ఒక పది మందికి తెలవాలన్న పాయింట్ ఆఫ్ వ్యూ తోటి నేను వీడియో చేయడం జరిగిందనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎంత ప్రెషర్ ఉన్నా అలా ఒక్క నేచర్లో మనం కొద్దిసేపు అలా స్పెండ్ చేస్తే మనం అట్టే మాయమైపోతాం అనమాట. అది అది that's power of nature అనమాట. అంటే నేచర్కి అంత గొప్ప పవర్ అనేది ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము అలాంటిది మన నేచర్ని మన చుట్టుపక్కల వచ్చిన మనమే మనము ఖరాబ్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, నేను అంత బ్లాక్ చేయదలుచుకోలేదు, లా లాక్ చేయదలుచుకోలేదు. సో మనకి నాకు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది అనమాట. సో మనము దీని టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ నైన్ టు నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా ఓపెన్ అయి ఉంటుంది అనమాట. మనకి ఎంట్రీ ఫీజు అలా ట్వంటీ రూపీస్ ఉంటుంది పర్ పర్సన్కి. మనము ఏదైనా కుకింగ్ మాత్రం బయట ఫుడ్ అనేది లోపలికి అలో చేయరని చెప్పేసి అన్నారు మేము వెళ్తుంటే. సో మనకి మొబైల్స్ అన్నీ అలో చేస్తారు, అలా స్పెండ్ చేసి రావచ్చు, చాలా బాగుంటుంది. అంటే ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా అని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం మనకి అది Palnadu Jilla కిందకి వస్తుందో లేకపోతే మాచర్లకు వస్తుందో మనకు తెలియదు అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఈ ప్లేస్ అనేది ఒక ఓన్లీ పర్యాటక పరంగానే కాకుండా మనకి ఎన్నో మిస్టరీలు, ఎన్నో అద్భుతాలు దాగున్నాయన్నమాట. ఏంటి ఎలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూ చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller.